Welcome to our live. ఏం చేస్తున్నారు? టీ కాఫీలు తాగారా? నేనైతే జస్ట్ ఇప్పుడే తాగానండి. మీరు తాగారో లేదో కామెంట్ చేయండి. సాయంత్రం ఇద్దామంటే టైం సెట్ అవ్వట్లేదండి. హనీ హోంవర్క్ చేసుకుంటూ ఉంది, అందుకే టైం కుదరట్లేదు. రేపటి నుంచి అయితే 11 గంటలకే ఉంటుంది లైవ్. నేను చెప్తున్నాను కానీ టైం అనేది మెయింటెనెన్స్ చేయలేకపోతున్నాను, ఆ టైంకి కుదరట్లేదు అనమాట. అందుకే ఇక్కడ నుంచి చెప్పను, చెప్పకుండా లైవ్కి వస్తాను. ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. టీ తాగారా? వాయిస్ వినిపిస్తుందా లేదా కామెంట్ చేయండి, ఓకేనా? వినిపిస్తుందా వాయిస్?